జై శ్రీరామ్ అండి అందరికీ. ఈ మధ్యకాలంలో యూట్యూబర్స్కి కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఫస్ట్ ఏవో చిన్న చిన్న కంటెంట్లతోటి, లేకపోతే ఫుడ్ రిలేటెడ్ బ్లాగ్స్ తోటి, అలా చిన్న చిన్న వాటితో ఫేమస్ అయిపోవడం. యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బు ఏం చేయాలో అర్థం కాదు. అది ఒక ల్యాండ్లోనో లేకపోతే ఒక ఫామ్ హౌస్ ఇలాంటివి ఏదో ఒక రూపంలో, ఇంటి రూపంలోనో లేకపోతే ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయడం. సో ఆ ఇన్వెస్ట్ చేసిన దాంట్లో కూడా మళ్ళీ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి అని అనుకోవడం. ఇలా ఏంటంటే రోజు రోజుకి రోజు రోజుకి చాలామందికి తెలివితేటలు బాగా పెరిగిపోయాయండి. వీళ్ళకేంటంటే ఫ్రీగా మనీ వచ్చేస్తుంది, ఎటువంటి హార్డ్ పడే పని లేదు, ఎటువంటి కష్టము వీళ్ళకు ఉండదు, ఏమీ ఉండదు. చక్కగా మనం తినే పిచ్చి తిండిని జనాలు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. అది జనాలకు అవసరమా అనవసరమా అనేది చూసుకోరు, టైం కేటాయించుకుంటారు, టైం కేటాయించుకొని మరీ చూస్తారు. కాబట్టి ఇంకా ఇలా అయిపోయిందనమాట. ఇంకొంతమంది ఏం చేస్తారంటే బట్టల బిజినెస్లు, లేకపోతే శారీసో, లేకపోతే పికిల్స్ ఇలాంటివి. ఇంకేంటంటే వాళ్ళకి యూట్యూబ్ నుంచి మనీ స్టార్ట్ అవ్వంగానే బిజినెస్లోకి దిగుతారనమాట. మళ్ళీ ఆ బిజినెస్ని ఏమన్నా బిజినెస్ని బిజినెస్ లాగా చూసి యూట్యూబ్లో ఇంతకుముందు చేసిన కంటెంట్ ఏమన్నా చేస్తారా అంటే చేయరు. ఎందుకంటే బిజినెస్ని మళ్ళీ యూట్యూబ్లో కూడా ఇంక్లూడ్ చేసి యూట్యూబ్ శాలరీ యూట్యూబ్కి రావాలి, బిజినెస్ బిజినెస్కి కావాలన్నమాట. సో అలా చేస్తుంటే బాగుంది. సో ఓకే, వాళ్ళేమో కష్టాలు పడతారు కదా, మరి తిన్ తినడం కూడా వాళ్ళకి కష్టమే, కానీ కష్టాలు అయితే పడతారు కదా, మనీ అయితే ఎర్న్ చేస్తారు కదా. ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటి అని అంటే, నాకు ఒక చిన్న ఇబ్బంది అనిపించింది. మరి మీరందరూ కూడా దాన్ని ఇబ్బందిగా ఫీల్ అవుతారో ఫీల్ అవ్వరో నాకైతే తెలియదు. నాకు చాలా చిన్న ఇబ్బంది అనిపించింది. ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో ఒకళ్ళ చూశానండి నేను ఫామ్ హౌస్. సో ఏంటంటే అక్కడ జనరల్గా ఇప్పుడు మనం చెట్లు పెంచుతాము, ఫార్మ్ హౌస్ అంటే ఎలా ఉంటుంది, చెట్లు పెంచుతామా, చెట్లు పెంచినప్పుడు మనం ఆ చెట్ల నుంచి కాయలు, పళ్ళు, పూలు ఇలాంటివి వచ్చినప్పుడు చక్కగా వాటిని మనం అందరికీ చూపిస్తాము. ఎందుకంటే మన హ్యాపీనెస్ని అందరితో షేర్ చేసుకోవాలి అని మనకు ఉండడం అయితే తప్పు కాదు. కానీ ఎక్కడైతే మనం పెంచుతున్నామో అక్కడికి కొంచెం కొన్ని కోళ్ళు, కొన్ని బాతులు, కొన్ని పక్షులు ఇలా వచ్చి జనరల్గా ఇప్పుడు మనం ఏదన్నా ఫ్రూట్స్ పెంచుతున్నా, వెజిటబుల్స్ పెంచుతున్నా అలాంటి చోటుకి వస్తాయి అవి. ఎందుకంటే చిన్న చిన్నవి ఏమన్నా మిగిలితే తినడానికో లేకపోతే అవి వస్తాయి. అలా వచ్చిన వాటినో లేకపోతే కొనుక్కొచ్చి ఆడ పెంచడమో చేస్తాము. ఓకే, మన సరదా కోసం మనం కొనుక్కొని వచ్చి పెంచినా మనకి ఇబ్బంది లేదు, లేకపోతే బయట నుంచి వచ్చేవి తిన్నా మనకి ఇబ్బంది లేదు. అవి ఏదో మిగిలినవి తింటాయి, ఉంటాయి, అటు ఇటు ఆడుతుంటాయి. కానీ నేను నిజంగా ఒకటి చెప్పాలండి, ఎంత క్రూర జంతువు అయినా సరే దాన్ని చిన్నతనంలో మనం ఆదరిస్తే అది చాలా పెద్దగా అయిన తర్వాత కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటుంది. మనం దాన్ని కడుపు నింపినంత కాలం ఆ క్రూర జంతువు అయితే, సాధు జంతువు అయితే అసలు మనల్ని ఏం చేయదు. క్రూర జంతువు అయితే దాన్ని కడుపు నింపినంత కాలం అది మనకి బానిసలాగానే ఉంటుంది. ఎందుకంటే ఆ బానిస కూడా ఇది ఎందుకు అంటే ప్రేమతో, ప్రేమ వల్ల వచ్చిన బానిసత్వమే తప్పించి దాని దానికి ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకొని కాదు. ప్రేమ వల్ల అది మనం చెప్పిన మాట వింటది, మనం చెప్పినట్టు ఉంటది. సో అలాగా చాలామంది పెట్స్ని పెంచుకుంటారు. ఈ కాలంలో ఓకే, అంతా బాగుంది. కానీ అవి మన దగ్గరకు వచ్చేది చాలా ప్రేమతో వస్తాయండి. నేను నాదే చెప్తాను. ఇప్పుడు మా నాన్న ఒకప్పుడు రైస్ మిల్లే చేసేవారు. సో అప్పుడు చిన్న చిన్న కోళ్ళని ఇలా తెచ్చుకొని పెంచేవారనమాట. అంటే ధాన్యం కింద పడతాయి కదండి. ఇప్పుడు ధాన్య బస్తాలు వెళ్ళిపోయేటప్పుడు, ఒడ్లు వెళ్ళిపోయేటప్పుడు చాలా వరకు కింద పడతాయి. కిందవి ఏరలేము మనం. అన్నీ ఏరాలంటే అది మనకి జరగని పని, అన్నీ ఏరలేమన్నమాట. అయితే అలాంటప్పుడు ఏం చేసేవారంటే, సరే నాలుగు కోళ్ళని తెచ్చి పెంచుతాము, వాటి కడుపన్నా నిండుద్ది కదా, మనకు పుణ్యం వస్తుంది కదా అని చెప్పి ఇక అలా తెచ్చి అలా పెంచేదన్నమాట. కోళ్ళని అలా పెంచేది. అయితే ఒకసారి మనం అమ్మవార్లకి ఎప్పుడన్నా వేటల్ని ఇలా ఇస్తుంటాం కదా, కోడిని అలా ఇస్తుంటాం కదా. సో అలాంటప్పుడు ఒకళ్ళు అన్నారనమాట, అంటే నా ముందే, నేను చాలా చిన్నదాన్ని, అవి మేము పోంగానే మా దగ్గరకు వచ్చేవి పరిగెత్తుకుంటూ, మా కాళ్ళ చుట్టూనే తిరిగేవి. అండ్ ఆ పెద్ద కోడితో పాటు చిన్న చిన్న కోడి పిల్లలు ఉండేవి. అవి మా కాళ్ళ చుట్టూ అటు ఇటు అటు ఇటు తిరుగుతుండేవి. మాకే ఒక నిమిషం భయం వేసేది, అవి ఆడ ముక్కులు తగులుతాయో మా కాళ్ళకి నొప్పిలేస్తుందేమో అని. కానీ మేము ఉన్నంతసేపు మా దరిదాపుల్లోనే ఉండేవన్నమాట ఆ చిన్న చిన్న కోడి పిల్లలు కూడా. మాకు చాలా హుషారు వచ్చేది. ఒక ఒక రకంగా చెప్పాలంటే అలాంటి వాటిని చూడడానికి మేము వెళ్ళేవాళ్ళం. అలాగా అలా ఉండే టైంలో ఒకళ్ళే చెప్పారనమాట, బయట నుంచి ఎందుకు సేటు కొనడం, ఇవి మనం ఫ్రీగా ఇట్లా పెంచుకునేదే కదా, వాటి పిల్లలు కూడా పెద్దవి అవుతాయి కదా, అవి ఉట్టిగా చనిపోవడం దేనికి, ఇట్లా ఉండడం దేనికి, మన కోళ్ళనే మనం బలిస్తే అయిపోతుంది కదా, ఇట్లా ఇచ్చుకుంటే బాగుంటుంది కదా, ఏమవుతుంది అని చెప్పేసి అడ్వైస్ చేశారనమాట. చేస్తే అసలు ఇంకా నేను వాళ్ళు చెప్పిన అడ్వైస్కి వెంటనే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యాను మా నాన్న మీదకి. ఏంది డాడీ ఆయన చెప్పిన మాట నువ్వు వినమాకు, ఇవి మన ఇంట్లో మనుషుల్లెక్కే, ఇవి ఇవి జంతువులనే కానీ మనుషుల్లెక్కే, ఎందుకంటే నా మాతో పాటు మాలాగా తిరుగుతున్నాయి అవి మా చుట్టూ, ఇంత ప్రేమగా ఉండే వాటిని అసలు మనం ఎలా తీసుకుంటాము, ఎలా చంపుతాము, అది కరెక్ట్ కాదు అసలు, నువ్వు కావాలంటే వెయ్యి అయినా సరే బయటదే కొని ఇవ్వు, కానీ ఇవి మన చుట్టూ మన దగ్గర పెరిగినాయి, మనం ఎట్లా వాటి ప్రాణం పోతుంటే ఒప్పుకుంటాము, వద్దు డాడీ నువ్వు బయటదే కొనివ్వు అంటే మా నాన్న కూడా సరే అని నా మాట ప్రకారమే బయట నుంచి కొని అట్లా పంపించారనమాట. నా అంత చిన్నదాన్నే నేనే నాకు అనిపించింది నా చుట్టూ ఉండేవి, నేను రాగానే వచ్చేవి, వాటిని చంపడం పాపమని. కొంతమంది తాడు పెరిగినట్టు పెరుగుతారు, మరి వాళ్ళు అక్కడే ఫామ్ హౌసుల్లోనే వాళ్ళ దగ్గర పెరిగిన కోళ్ళనే వాళ్ళే బొచ్చ అదంతా పైన ఉన్న రెక్కలు అవన్నీ తీసేస్తారు, వాళ్ళే కత్తులతో కోసేస్తారు, వాళ్ళే కూర చేసుకుంటారు, అక్కడే తింటారు. ఎందుకండి ఇంత ఇంత ఇది ఎంత కర్కశత్వం ఎందుకు మనుషులకి? అంటే ఇంకా మీరు పెంచేది మీ కడుపులు నింపడానికి తప్పించి మీకు ఒక ప్రేమ ఆప్యాయత అనేది లేదు. అరే బాతుల్ని తింటున్నారు, కోళ్ళని తింటున్నారు, ఏవో నల్ల కోళ్ళంట, తెల్ల కోళ్ళంట, కోళ్ళల్లో రకాలంట.
అసలు ఎందుకు తిననదంటూ లేదా అండి? ఒక ప్రాణం తింటే తప్ప మన కడుపు సాటిస్ఫాక్షన్ అవ్వదా? అంటే ఒక జీవిని చంపుకొని తింటే తప్ప మన కడుపు, మన ఆత్మారాముడు శాంతించడా? ఏం వెజిటబుల్స్ చేసుకొని తింటే దేవుడు ఒప్పుకోడా? లేకపోతే మన కడుపు ఒప్పుకోదా? లేకపోతే మన మెంటాలిటీ, మన శాడిస్టిక్ మెంటాలిటీ ఒప్పుకోదా? ఏ వాటిని చంపుకొని తింటేనే మన కడుపు నిండుతుందా? అరే లేచిన దగ్గర నుంచి అంటే ఇది నాన్ వెజ్ తినే వాళ్ళందరినీ నేను అనట్లేదండి. నేను ఈ ఆలోచన మీరు ఒక్క నిమిషం ఆలోచించండి. ఇప్పుడు నాన్ వెజ్ అంటే వాటంతటా ఇవి చనిపోయిన తర్వాత మనం తెచ్చుకొని తినట్లేం కదా, మనం చంపేస్తున్నాం వాటిని. మీకు అర్థమవుతుందా? ఒక మనిషిని ఈ హింస పెట్టి చేస్తే ఎంత పాపమో, అది బతుకుతుంది కదండి. అది మనం పెట్టే దాంతో బతకట్లేదు కదా, దాని ప్రాణం దాంది, మనది ఎట్లయితుందండి? మనం అంత ఈజీగా ఎలా చంపేసి దాని మాంసం కోసం మనం ఎలా చంపేసి తీసుకుంటాం? తప్పని ఎందుకు అనిపించట్లా? చాలామందికి అనిపించట్లా. మా చిన్నతనంలో ఎక్కువ ఎక్కువ కొన్ని కొంతమంది మాత్రమే నాన్ వెజ్ తినేవాళ్ళు, ఇళ్లల్లో చాలా తక్కువ. కానీ ఇప్పుడు నాకు తెలిసిన దాంట్లో ఇళ్లల్లో విపరీతమైన నాన్ వెజ్, నాన్ వెజ్ తినని ఇల్లే లేకుండా అయిపోయింది. కొంతమంది తినని వాళ్ళు మన పెద్ద తరం వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ పిల్లలందరూ కూడా తినడం ఫ్యాషన్ అయిపోయిందండి. తినండి, తప్పులేదు. సరే బయటదేదో మీకు తెలీదు, బయట కోడో మేకో అవేవి మీకు తెలీదు, మీతో వాటికి అనుబంధం లేదు. సరే కొనుక్కొచ్చుకోండి, మీ దగ్గర డబ్బులు పెడుతున్నారు, కొనుక్కొచ్చుకుంటున్నారు, వాళ్ళు అమ్ముతున్నారు, కొనుక్కొచ్చుకుంటున్నారు, తింటున్నారు. మన కళ్ళెదురుగా మన కాళ్ళ చుట్టూ తిరిగిన మన కోడి పిల్లల్ని, మన కళ్ళ ముందుండే మన కోడి పిల్లల్ని వాటిని కర్కశంగా మన కడుపు కోసం అక్కడే చంపి, అక్కడే కట్ చేసి, అక్కడే వండుకొని అక్కడే తినేదేంటండి? దానికో మళ్ళీ పేరు, మా ఫామ్ హౌస్లో ఈరోజు ఇది వండుకున్నా, ఇది తిన్నా, జనాలు కూడా ఎగబడి చూసేయడం. అంతగా అంత ఇదిగా ఏంటండి? అంత శాడిస్ట్ మెంటాలిటీ ఏంటి? ఇళ్లల్లో వండుకొని తినకూడదా మరి? లేకపోతే కొనుక్కొచ్చినా అని చెప్పకూడదా? అసలు వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తారు ఇందులోదే అని. అసలు నిజంగా నాకు చాలా బాధ అనిపించింది అలాంటివన్నీ చూసిన తర్వాత, చాలా బాధ అనిపిస్తుంది. అరే ఏంటి ఇదేంటి ఇలా అవుతుందేంటి, అసలు ఇలా ఎలా తినగలుగుతున్నారు? చిన్నపిల్లనే అప్పుడు చెప్పినప్పుడు ఆ చిన్న పిల్లనైనా నాకే ప్రాణం ఒప్పలేదు. అవి మాతో పాటు మా చుట్టూ ఆడుకుంటున్న జీవులు, వాటిని చంపేసి వాటిని ఎలా, మనకు ఒక అనుబంధం ఉండదా అండి? ఇప్పుడు మనం పోతుంటాము, అవి మన మన దగ్గరికి ఎంత ప్రేమ ఉంటే పరిగెత్తుకుంటూ వస్తాయి చెప్పండి? ఆ ప్రేమనా మీరు తినేది? అసలు ఇంకా అంత ప్రేమించే జంతువుల్ని తింటే ఇంకా మీరు ఎందుకండి మనుషుల కింద లెక్కనా? ఇది నేను ఒక్కళ్ళని అనట్లేదండి, అలా చేసే ప్రతి ఒక్కళ్ళని నేను చెప్తున్నాను, నేను అంటున్నాను. ఇందులో ఒకళ్ళ పేరు కూడా నేను చెప్పట్లే. పేరుకి ఫామ్ హౌస్లు డబ్బులు వస్తున్నాయి, మీరు డబ్బులు వస్తున్నాయి, మీరు తినండి. కానీ ఇలాంటివన్నీ కూడా మాకెందుకు చూపిస్తున్నారు? మా కర్మగాలిపోయి.
మా ఎంత వద్దనుకున్నా అవి రికమెండేషన్స్ రూపంలోనో నోటిఫికేషన్స్ రూపంలోనో వచ్చి తగలడతాయి. ఎంత కాదని మనం తీసేసినా కానీ అరే అసలు కొంచెమన్నా సిగ్గు లేకుండా ఎట్లా తింటారో మరి. నాకైతే చాలా చిరాకు అనిపించిందండి అలాంటి వాళ్ళని చూసి. తినని జంతువు అనేది లేకుండా అయిపోయింది. ఇక ఆఖరికి ఉన్న కొద్ది ఉన్న కొద్ది మనుషుల్ని మనుషులే చంపుకొని తినే రోజులు వచ్చేస్తాయేమో. వీళ్ళ తిండి చూస్తే నాకు అలానే అనిపిస్తుంది. ఇంత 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 పెట్టుకుంటారు ప్లేట్లలో నాన్ వెజ్. అక్కడ రైస్ కంటే నాన్ వెజ్ ఐటమ్సే ఎక్కువ ఉంటాయి. ఎలా అరుగుతుందండి వాళ్ళకి? నాకు తెలిసి సంవత్సరంలో వాళ్ళు ఏ ఇరవై సార్లు ముప్పై సార్లు వెజ్ తింటారేమో, మిగతా అన్ని రోజులు నాన్ వెజ్జే. ఎలా అరుగుతుంది, ఎలా తినబుద్ధేస్తుందండి వాళ్ళకి? సరే తింటే వారానికి ఒకసారో, రెండు వారాలకు ఒకసారో, నెలకొకసారో, లేకపోతే నెలకి నాలుగు సార్లు ఓకే తినండి, కాదని ఎవరు అనట్లే. కానీ ఈ రకంగా ఎందుకు హింస పెట్టి మరి మన కళ్ళ ముందు పెరిగే వాటిని మనమే చంపేస్తే ఇంకే ఇంకెక్కడుందండి అసలు? రోజు చూసేవాళ్ళం బాధ అనిపించదా అండి అలా మూగజీవాలను అలా చంపుకొని తింటూ ఉంటే? ఇది నాన్ వెజ్ లవర్స్కి అయితే ఈ వీడియో కొంచెం బాధే అనిపిస్తుంది, ఇవేంటి ఇలా మాట్లాడుతుందని. నేను అందుకే చెప్తున్నాను, నేను అందరినీ అనట్లేదు. మన కళ్ళ ముందు పెరిగిన వాటిని మనమే చంపితే అది కర్కశత్వమే అవుతుంది. మన కడుపు కోసం బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకోండి, తప్పులేదు. కానీ మన చుట్టూ రోజుకి పది వచ్చినాయి అనుకోండి, అవి వీడియోల్లో చూస్తాము. ఈరోజు తొమ్మిదే వచ్చాయనుకోండి, నిన్న ఒక కర్రీ తిన్నారనుకోండి, ఆటోమేటిక్గా మనకేమొస్తుందండి? ఓహో రోజు పది వచ్చాయి, ఒకటి వేసేసారు వీళ్ళు కడుపులో నిన్న, అందుకే పాపం తొమ్మిది ఉన్నాయి. రేపు ఎనిమిది ఉన్నాయి, ఈరోజు కర్రీ తిన్నారనుకోండి అయిపోయాయి, మళ్ళీ ఒకటి అయిపోయాయి. ఏంటంటే ఫ్రీగా కదా, మన కళ్ళ ముందే పెరుగుతున్నాయి, వాటినే వేసేస్తున్నాం, వాటినే తింటున్నాం. కొనుక్కొస్తే డబ్బులు కావు మరి. బె చి, నాకైతే చిరాకుగా ఉందండి ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడాలంటే కూడా. సో మీకేమనిపించింది? మీకు కూడా కరెక్టే అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను.